ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్ మండలంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళుతూ నిరసన తెలిపి సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని ఆర్డీఓ కార్యాలయం సూపరింటెండెంట్ కి అందజేశారు. లంబాడీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ భరత్ చవాన్ మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో ప్రజలు అత్యధికంగా వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారని అన్నారు. ఏజెన్సీ ప్రాంతంలో పంతొమ్మిది వందల యాభై సంవత్సరాల కంటే ముందు నుండి గిరిజన గిరిజనేతరులు భూమిని సాగు చేస్తున్నారని, కొందరికి పట్టాలు ఉండగా కొందరికి పహానీల ద్వారా బ్యాంకు నుండి లోన్ల రూపంలో రుణాలు పొందుతున్నారని అన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి గిరిజనులతో పాటు గిరిజనేతరులకు పట్టాలు ఇచ్చి రైతు బంధు, రైతు బీమా ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ పేదల సంఘం రాష్ట్ర ఉప అధ్యక్షులు నేతవాత్ రాందాస్, గిరిజనేతరులు, మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటింది. పంతొమ్మిది వందల యాభై కంటే ముందు నుంచి కూడా ఈ ఏజెన్సీ ప్రాంతంలో నాన్ ట్రైబల్ పహానీల ద్వారా, పట్టాల ద్వారా రుణాలు పొందినారు. రుణాలు పొందినాక డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రుణమాఫీ చేస్తా అని రేవంత్ రెడ్డి అన్నాడు. ఆ తర్వాత మళ్ళొక దసరా నాడు చేస్తా అని చెప్పేసి అన్నాడు. ఆ తర్వాత ఇప్పటిదాకా కూడా ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనేతరులకు ఎటువంటి హక్కు లేదు. కనీసం మేము సాగు చేసుకుంటున్నటువంటి భూముల మీద ఏదైతే రుణాలు తీసుకున్నారో ఆ రుణాలను మాఫీ చేయమని చెప్పేసి ఇవాళ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనేతరులు ఇవాళ ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, వన్ ఆఫ్ సెవెంటీని ఖచ్చితంగా మీరు పకడ్బందీగా అమలు చేయండి, గిరిజనుల భూములను కాపాడండి, మేము వద్దని అంటలేము. అదేవిధంగా గిరిజనేతరులు ఎవరైతే ఇవాళ వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారో, ఇవాళ భూమి సాగు చేసుకుంటున్నారో పంతొమ్మిది వందల డెబ్బై కంటే ముందు నుంచి వాళ్ళందరికీ భూములకు పట్టాలు ఇవ్వాలి, వాళ్ళ భూములకు రైతు బంధు ఇవ్వాలి, రైతు రుణమాఫీ చేయాలి. ఆ ఉద్దేశంతో ఇవాళ సబ్ కలెక్టర్ గారికి ఇవాళ మెమోరాండం ఇవ్వడానికి మేము బయలుదేరుతున్నాం.